భూమి గగన్ని గదిలోకి లాక్కుని వచ్చి అద్దం ముందు నిలబెట్టి రండి చూడండి అని అద్దంలో చూపిస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ చెంపపై ఉన్న లిప్ మార్క్ ముద్రను చూసుకుని ఓ ఇందుక అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు అని కూల్గా మాట్లాడుతూ ఉంటే, అయినా అది అలా ముద్దు పెడితే పెట్టించుకోవటమేనా అని భూమి చాలా గట్టిగా కోపంగా అరుస్తూ ఉంటుంది. అయినా మీరు ఇలా చేస్తారు అనుకోలేదు అని భూమి అంటే, అప్పుడు గగన్ నవ్వుతూ దీనికేనా నువ్వు ఇలా అంటున్నావు, తను నన్ను లోపలికి తీసుకెళ్ళి అని గగన్ నీరసంగా చెప్తూ ఉంటే, ఆ తీసుకెళ్ళి అని భూమి ఫాస్ట్ ఫాస్ట్గా అడుగుతూ ఉంటుంది. అయితే గగన్ అసలు చెప్పకుండా తీసుకెళ్ళి అని నానుస్తూ ఉంటాడు. అబ్బా తీసుకెళ్ళి ఏం చేసిందో చెప్పండి, నాకు అసలే టెన్షన్, తల పగిలిపోతుంది, పిచ్చెక్కిపోతుంది, చెప్పండి అని రెండు చేతుల్ని కూడా చెవులకి అడ్డంగా పెట్టుకుని తల పట్టుకుని మరీ అరుస్తూ అడుగుతూ ఉంటుంది. గగన్ భూమిని గమనించుకుంటూ నేను ప్రేమించిన అమ్మాయి ఎలాగో నాకు ముద్దు పెట్టడం లేదు, నన్ను ప్రేమించిన అమ్మాయితోనైనా అని గగన్ అంటే ఆపండి అని భూమి అంటుంది. తను ప్రేమిస్తే సరిపోతుందా, మీరు ప్రేమించాల్సిన అక్కర్లేదా? అయినా ఎవరెవరిని ప్రేమిస్తున్నారు? తను మిమ్మల్ని ప్రేమిస్తుందా? మీరు తనని ప్రేమిస్తున్నారా? లేదు మీరు నన్ను ప్రేమిస్తున్నారా? నేను మిమ్మల్ని ప్రేమిస్తా అని భూమి ఒక క్షణం ఆగిపోతుంది. దాంతో గగన్ ఆ చెప్పు చెప్పు, నువ్వు నన్ను నన్ను చెప్పు చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అయితే భూమి ప్రేమిస్తూ దగ్గరే ఆగిపోతుంది. ప్రేమిస్తున్నాను అన్న పూర్తి పదం చెప్పదు. మరి గగన్ ఎన్నిసార్లు అడుగుతున్నా కూడా భూమి అలా చెప్పకుండా ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.